సనాతన ధర్మాన్ని హర మహాదేవ్, ఓం నమః శివాయ, గురుకార్య నమః, గురుదత్తే నమః. సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి, గోహత్యను ఆపడానికి, స్త్రీల మీద దాడులు జరుగుతున్నాయి కదా, వీటిని ఆపడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో ఆపుతాను కూడా. నాలో ఎంత శక్తి ఉందో, నాకు ఎంత సాధన చేసుకున్నాను, అదంతా నేను ఉపయోగించబోతున్నాను. కుంభమేళ తర్వాత పెద్ద విపత్తే వస్తుంది. ఆ విపత్తు నుండి ఆపడానికి చాలా మందిని కలిసి కట్టుగా దీన్ని ఆపడానికి ప్రయత్నిస్తున్నాను.
మీరు పశ్చిమ గోదావరి జిల్లాలో గత కొన్ని రోజులుగా తిరుగుతున్నారు. ఇక్కడ ఏ విధంగా స్పందన ఉంది? మీ ఎలా ఉంది? ఇక్కడ రావడానికి కారణం రాజేష్ అఘోరీజీ దగ్గర?
గురుగారు కాబట్టి నాకు వస్త్రధారణ చేశారు. వస్త్రధారణ చేశారు కాబట్టి నేను గురుగారికి అప్రోచ్ అయ్యి, నాకు కూడా లోక జ్ఞానం లేదు కాబట్టి లోక జ్ఞానం గురుగారి దగ్గరికి ఉపాసన తీసుకున్నామని వచ్చాను. అంటే లోకంలో ఎలా నడవాలి, ప్రజల్లో ఎలా ఉంటుంది, వాళ్ళ కష్టాలు ఎలా తీర్చగలుగుతాం, లోక కళ్యాణం ఎలా చేయగలుగుతాం, ఎలా కాపాడుకోగలుగుతాం ఆడపిల్లల్ని, గోహత్యను ఎలా ఆపుతాం అనేది మేము కలిసి కూర్చొని చర్చించాము. చర్చించి గురుగారు కూడా కొన్ని సందేశాలు చెప్పారు. వాటి ప్రక్రియలో నేను నడుస్తున్నాను. గురుగారు కూడా ఒక మాట అన్నారు, బిడ్డ నువ్వు నడువు, నీ వెనకాల నేను ఉంటాను. ఏ ధైర్యంతో నువ్వు ఇదంతా పోరాటం చేస్తున్నావు, ఎలా చేస్తున్నావు, నీ వెన్నంటూ నేను ఉండి నేను కూడా నడిపిస్తాను తల్లి, ఎక్కడ కూడా నీ పోరాటాన్ని ఆపద్దని ప్రోత్సహించి వస్త్రధారణ కూడా చేశారు.
అంటే మొన్నటిదాకా మీరు నిరాడంబరంగా తిరిగారు, ఇప్పుడేమో మీరు వస్త్రాల్లో తిరుగుతున్నారు. దీనికి కారణం అంటే ఏం చెప్తారు?
అంటే ఎక్కడ వస్త్రం ధరించాలో ఎక్కడ వస్త్రం ధరించకూడదో అది తెలుసు. కొన్ని నియమాలు ఉన్నాయి. నాగసాధు అఘోరి అంటేనే కొన్ని నియమాలతో నడుస్తాయి. ఎక్కడైతే ధరించాలో అక్కడ ధరిస్తాను. మిగతా టైంలో శ్మశానంలో కానీ వేరే ఎక్కడైనా యాత్రలో ఉన్నప్పుడు అక్కడ ధరించను. మళ్ళీ గుడి ప్రాంతంలో మాత్రమే ధరిస్తాను.
అదేవిధంగా మీ మీద అనేక ఆరోపణలో భాగంగా మీరు కొంచెం ట్రాన్స్ అని, అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే మీరు పురులై వేసుకుని వెళ్తున్నారు, హిందువులు ఎవరు కూడా దహన సంస్కారాలు చేస్తారు, మరి ఈ ఎక్కడి నుంచి వస్తున్నాయి, మీరు ఏదైనా చేస్తున్నారని కొంచెం కొంతమంది మీ మీద ఆరోపణ చేస్తున్నారు.
అలాంటి ఆరోపణలు నేను ఈ గాలి వస్తుంది అలా తీసేస్తాను. ఎంతమంది విమర్శించుకున్నా, ఎన్ని ఆరోపణలు వచ్చినా నేనేంటో నా కాళీమాతకు, నా మహాదేవునికి తెలుసు, నా గురువు గారికి, ఇప్పుడు ఇలాంటి గురువు గారులకు తెలుసు కాబట్టి ఒక గురువుగారి దగ్గరికి వస్తున్నాం అంటే వాళ్ళకి అన్నీ తెలిసే ఉంటారు, ఓకేనా? వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు నడిపిస్తుంటారు. ఇంకా ఎన్ని విమర్శలు వచ్చినా, ఎంతమంది అడ్డుకున్నా నా పోరాటాన్ని మాత్రం ఆపను. ఎవరన్నా ఒక ఆడపిల్లని ముట్టుకోవాలంటే వనకాలి, అలాంటివి చేస్తాను. అంగాలు ఎన్ని అంగాలు కోస్తున్నా తెలియదు, అంగం కోసి నరి రోడ్డు మీద వేస్తాను. ఈ మధ్యలో అదే చేయబోతున్నాను కుంభమేళ తర్వాత.
మొన్నటి వరకు మీరు తెలంగాణ ఉన్నారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉన్నారు. ఇక్కడ రాష్ట్రం మీకు ఎలాగ సహకరిస్తుంది? పోలీసు నుంచి ఎలాంటి సహకారం?
చాలా బాగా సహకరిస్తున్నారు. అదేం లేదు, ప్రభుత్వాలు కూడా సహకరిస్తున్నాయి, ప్రజలు కూడా వాళ్ళ కష్టాలు తీర్చడానికి కదా ఇంత కష్టపడేది, ధర్మాన్ని కాపాడుకోవడానికి కదా. మేమేదో నిరూపించుకోవాల్సిన అవసరం లేదు మాకు. ఎందుకంటే ప్రజలు ప్రతి ఒక్కరు కష్టాలలో ఉన్నారు కాబట్టి మా వంతు మేము వాళ్ళ కష్టాలు తీర్చుకొని మాలో ఉన్న శక్తితోని మేము చేసిన సాధనతో వాళ్ళ కష్టాలు తీరుస్తామని ఉన్నది కాబట్టి ధర్మం అధర్మంగా మారుతున్నది కాబట్టి కంపల్సరీ కాపాడుకునే బాధ్యత ఉంది కాబట్టి కాపాడుతున్నాం. ఎంతోమంది సాధువులు, ఎంతోమంది నాగసాధువులు, ఎంతోమంది అఘోరులు ఉన్నారు. ఎవరు కూడా ముందుకొచ్చి పోరాటం చేయలేరు, వెనుకుండి నడిపిస్తారు. ఇప్పుడు రాజేష్ గురువు గారు ఎలా ఉన్నారు, వెనుకుండి నడిపిస్తారు. అలాగే మాకు కూడా అందరు నడిపిస్తున్నారు. ఇలాంటి వాళ్ళు ఉన్న వాళ్ళని ఎవరో ఒకరే పోరాటంలో నెగ్గుతారు కదా. ఆ పోరాటం నెగ్గితే అఘోరి వ్యవస్థకు, నాగసాధు వ్యవస్థకు నిలబెట్టుకున్న వాళ్ళు. అదే నేను అంటున్నాను, నా అఘోరి తత్వాన్ని, నా నాగసాధు తత్వాన్ని నేను కాపాడుకుంటాను, నా ధర్మాన్ని నేను కాపాడుకుంటాను, నా ఆడపిల్లలను నేను కాపాడుకుంటాను, నా గోహత్యను నేను కాపాడుకుంటాను. అది నా బాధ్యత. నా వెనకాల చాలా పెద్ద పెద్ద గురూజీలు ఉన్నారు, వాళ్ళ ఆశీర్వాదం ఉండబట్టే నేను ఈ రోజు కూడా ఇలా నిలబడి ఇంత స్ట్రాంగ్గా నేను పోరాటం చేస్తున్నాను.
అలాగే జిల్లాలకు కొన్ని రోజులు ఏమైనా ఉండే అవకాశం ఉందమ్మా ఈ రాష్ట్రంలో? మీరు ఎక్కడికైనా పర్యటన ఏమైనా ఉందా? ఇంకా మిగిలిన గుళ్ళకు కానీ ఎక్కడికైనా?
చాలా టెంపుల్స్ ఉన్నాయి, ఇంకా అన్నవరం వెళ్ళేది ఉంది, చాలా ఉన్నాయి. ఇది నవరాత్రి ఏదైతే ఉందో ఇప్పుడు కార్తీక మాసం, ఇవి అయిపోయిన తర్వాత నేను మళ్ళీ పర్యటన చేయబోతున్నాను.
చివరిగా మీరు హిందూ ధర్మానికి, రాష్ట్ర ప్రజలకి, దేశం ఏం చెప్పాలనుకుంటున్నారు?
హిందువులకు కానీ నేను ఒకటే చెప్తాను, అందరం కలిసికట్టుగా మన ఆడపిల్లలను రక్షించుకుందాం, గోహత్యను ఆపుదాం, మన ధర్మాన్ని మనం కాపాడుదాం. మన ధర్మాన్ని ఎవరైతే వ్యతిరేకిస్తారో, కించపరుస్తారో వాళ్ళని మనం అలాగే చూడొచ్చు. నా ధర్మాన్ని, నా ఆడపిల్లను గౌరవించే వరకు నేను గౌరవిస్తాను, గౌరవించని వరకు నేను ఎవరిని గౌరవించను. అది నా ధర్మం చెప్తుంది. ఎవరైనా సరే ధర్మాన్ని ఎవరైనా కించపరిస్తే నేను ఎవరిని ఊరుకునేది లేదు. ఎంత దూరమైన పోరాటంలో సిద్ధంగా ఉన్నాను. ఆడపిల్లను కూడా ముట్టడానికి భయపడాలి. అలాంటి విపత్తు సృష్టించబోతున్నాను కుంభమేళ తర్వాత. అందరు చూడబోతున్నారు కూడా. హర హర మహాదేవ్.